Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. చూడవచ్చు, ఇప్పుడు మనం బయోడైవర్సిటీ దగ్గర ఉన్నాము. మనం బయోడైవర్సిటీ దగ్గర ఇక్కడ ఒక మనకి three thousand S F T above four B H K టైప్లో రెసిడెన్షియల్గా కానీ ఆఫీస్ వైజ్గా కానీ చూస్తున్న వాళ్ళు మాత్రం ఓకే, వీళ్ళకి బాగా సూటబుల్ అవుతుంది. మనకి రేట్ అనేది చాలా రీజనబుల్ రేట్ అండి. యాక్చువల్గా ఇది త్రీ సిఆర్ ఆ రేట్ ఆ బిట్వీన్లో ఉంటుంది ప్రైస్ జనరల్గా. అంటే మన దగ్గర ఉన్న ప్రాపర్టీ అన్ని చూసుకుంటే ఈ సైజులో ఇది ఫర్నిచర్ ఫ్లాట్ చాలా బాగుంటుంది, చూడవచ్చు. ఫ్లోర్కి ఒకే ఒక ఫ్లాట్ ఉంటుంది, మెయిన్ రీజన్ ఇది. దీనికి అడ్వాంటేజ్ ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుంది. ఇది చూడవచ్చు, ఇది మీకు లిఫ్ట్, ఇక్కడ మీకు స్టేర్ కేసు. వెంటిలేషన్ వైజ్గా సూపర్ ఉంటుంది. రెసిడెన్షియల్ ప్లస్ కమర్షియల్గా కూడా ఇంకా బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళు రీసెంట్గా కూడా వీళ్ళు ఆఫీసే పెట్టుకున్నారు, ఆఫీస్గా ఉండే వీళ్ళు లొకే వెకేట్ చేశారు. ఓకే, రేట్ అయితే చాలా రీజనబుల్. అంటే త్రీ సిఆర్ బిట్వీన్లో ఉన్నది మనకి two C R two two point five to ఇంకా తక్కువకే వస్తుంది. ఆ ప్రైస్ డీటెయిల్స్ అనేది మీకు కింద ఇస్తాను. అయినప్పటికీ మీరు సీరియస్గా ఇంట్రెస్టెడ్ ఉంటే బెస్ట్ ప్రైజ్ క్లోజ్ క్లోజ్ చేస్తా, అదైతే చెప్తాను. ఓకే, ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చూడండి, వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. చూడవచ్చు, ఇదంతా క్యారిడార్ అన్నమాట. ఇది చూసినట్టు ఇదంతా క్యారిడారు. రీసెంట్గా ఒక వన్ మంత్ క్రితమే ఇల్లు వెకేట్ చేశారు. మీరు ఇక్కడ నుంచి చూసుకుంటే అంతా లేక్ వ్యూ ఉంటుంది, చూడవచ్చు లేక్ వ్యూ. ఓకే, ఇది లేక్ వ్యూ. చాలా డిస్టెన్స్ ఉంటుంది మనకి లేక్, ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ అనేది ఉంటుంది. కాకపోతే దీని పక్కన మనకి ఈ బాల్కనీలో నుంచి అపార్ట్మెంట్ ఏమి రాలా, మీకు ఆ సైడ్ నుంచి ఉంటుంది అపార్ట్మెంట్. దాని అవతల మీకు అది కూడా చూపిస్తాను. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో ఇస్తాను, వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది చూసినట్టయితే ఇది మీకు మెయిన్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ కూడా చూడవచ్చు, almost double door five feet అనేది ఇచ్చారు. చూసినట్టయితే చూడండి ఎంట్రన్స్ ఎంత హెవీగా అనేది చేశారు. ఎంట్రన్స్ కూడా చాలా బిగ్ సైజ్ ఇచ్చారు, almost four point five to five feet అనేది ఉంది. ఓకే, ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. చూడవచ్చు ఫ్లాట్. మనం ఏదైతే లైవ్లో ఫిజికల్గా చూపిస్తున్నామో యాజ్ టీజ్గా అలాగే ఉంటుంది. మీరు దయచేసి వీడియో క్లారిటీగా చూడండి, ఎందుకంటే మనం వీడియోలో చూసింది మీకు రియల్గా ఎలా ఉన్నది అనేది మీరు విజిట్ వచ్చినప్పుడు చూసుకోవటానికి కూడా కన్ఫ్యూజ్ లేకుండా ఉండటానికి మనం ఎడిటింగ్ గ్రాఫిక్స్ ఏం చేయమండి వీడియోలో. ఓకే, ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కొంచెం అంటే చాలా తక్కువ మంది అలా కొంచెం ఈ వీడియో చూసి లైవ్లోకి వచ్చినాక కొంచెం వాళ్ళు వీడియో లాగా వీడియోలో ఎలాగైతే ఉందో యాస్టీజ్గా అలాగే ఉంది అని అంటాను. కొంతమంది హడావుడిగా చూస్తున్నట్టున్నారు. ఓకే, వాళ్ళకు కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది, అందుకే మీకు ఈ విషయం అనేది నేను మెన్షన్ చేస్తున్నా. చూడవచ్చు, ఈ లైట్ ఇల్లు ఆఫీస్గా అనేది దీన్ని ఇప్పుడు దాకా వాడారు. ఇక్కడ చూడవచ్చు మీకు. ఓకే, ఇక్కడ మీకు ఇక్కడ కూడా ఇంతకుముందు మీకు టేబుల్స్ ఉండేవి, అవన్నీ రిమూవ్ చేశారు. ఇప్పుడు మీకు అటు సైడ్ కిచెన్ ఉంటుంది. ఇది మనకు బాల్కనీ. ఓకే, ఒకసారి బాల్కనీ చూద్దామండి. ఇది బాల్కనీ. మీరు చూసినట్టే దీని పక్కన ఇలా అపార్ట్మెంట్ ఉంటుంది. అంటే చాలామంది ఏం సార్ ఇది బఫర్లో ఉందా, ఎఫ్టీఎల్లో ఉందా, ఇదొక అంటే ఏరియా ఎక్కడ ఏంటో తెలుసు కాకుండా భయం, ఎంత భయం అంటే అంత భయపడుతున్నారు. అలా అని జాగ్రత్తగా చూసి కొనుక్కుంటారా అంటే కొనుక్కోరు. పక్కన వాళ్ళు ఏది చెప్పేస్తే అది నమ్మేస్తారు. నిజం చెప్పేవాళ్ళ మాట మ్యాక్సిమం వినరు. ఏది చెప్పినా మీరు వెరిఫికేషన్ చేసుకోండి. ఎక్కడో ఉండి బఫరు ఎఫ్టీఎల్ అనొద్దు, ఎందుకంటే మీరు సీరియస్గా ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళు కదండి. మీరు ఏదో మనం ఆ భయంతో ఉండి అక్కడే ఉండిపోతే అది కరెక్ట్ కాదు. లైవ్లో చూసుకోండి, ఒకటిగా వంద సార్లు వెరిఫికేషన్ చేసుకోండి. అన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. బఫరు, ఎఫ్టీఎల్ ఏ ఎలా డిసైడ్ చేయాలనేది సర్వే నెంబర్తో సహా ఇచ్చారు కదా గవర్నమెంట్ కూడా. ఓకే, మీకు ఇక్కడ చూడవచ్చు. ఇంతకుముందు కూడా ఇక్కడ ఆఫీస్ టేబుల్స్ ఉండేవి క్యాబిన్ లాగా. ఓకే, అవి ఇప్పుడు రిమూవ్ చేశారు చూడండి. మీకు అక్కడ ప్రేయర్ గది అనేది కూడా ఒకటి ఇచ్చారు. యాక్చువల్గా ఇది స్టార్టింగ్ అపార్ట్మెంటే, ఇది స్టార్టింగ్ అపార్ట్మెంట్. దాని తర్వాత వీళ్ళు రెంట్గా అంటే దీన్ని కమర్షియల్గా ఆఫీస్గా యూజ్ చేశారు. రెంట్కి కూడా eighty to ninety lakhs ninety thousand అనేది రెంట్ వచ్చిందంట మొన్నటిదాకా. చూడండి, ఈ ఆఫీస్ మనగా దీన్ని ఇక్కడ చిన్న జిరాక్స్ మిషన్ ఇలా ఏదో ఒక రకంగా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది జనరల్గా అయితే ఇది ప్రేయర్ గది. ఓకే, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది ఫస్ట్ బెడ్రూమ్ చూడండి. ఇది కామన్ బాత్రూమ్, ఆ బెడ్రూమ్కి సంబంధించింది. మూడు బెడ్రూమ్లకు అటాచ్డ్ ఉంటుంది, ఒక బెడ్రూమ్కి కామన్ ఉంటుంది. చూడండి, ఇది పై ఇది ఒక బెడ్రూమ్ చూడవచ్చు. ఇంటీరియర్ మాత్రం చాలా బాగుంది. మీకు ఇటు సైడ్ విండో వెంటిలేషన్గా చాలా బాగుంటుంది ఫ్లాట్. కింద మీకు చూడవచ్చు, ఫ్లోరింగ్ మీద కూడా మీకు ఈ షీట్ అనేది వేశారు.
ఓకే, ఇది దీనికి సంబంధించింది మనం మీకు ఇందాక చూపించిన ఈ బాత్రూమ్ అనేది. ఇది సెకండ్ బెడ్రూమ్ చూడొచ్చు. సెకండ్ బెడ్రూమ్ మీకు అక్కడ విండో, కబోర్డ్స్ కానీ చూడొచ్చు, జిరాక్స్. ఇదంతా ఇది ఒక క్యాబిన్ అనమాట. టెలి ఇక్కడ కొంతమంది ఎంప్లాయీస్ ఉండేది. ఓకే, కబోర్డ్స్ చూడండి. ఇది దీనికి సంబంధించిన attach bathroom. Okay, sit out చూడండి మీకు ఇటు సైడు. ఓకే, హ్యాండ్ వాష్ ఇచ్చారు. మీకు ఈ విండో ఓపెన్ చేసుకుంటే ఫుల్గా వెంటిలేషన్ వస్తుంది, వెలుతురు అనేది. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. మీకు ఇండివిజువల్గా ఫ్లాట్గా అంటే రెసిడెన్షియల్గా వాడుకోవచ్చు, ఆఫీస్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. మీకు ఫుల్ లొకేషన్ డీటెయిల్స్ కూడా మీకు క్లియర్గా నేను చెప్తాను చూడండి. ఓకే, మీరు ఇక్కడ కబోర్డ్స్ చూసుకోవచ్చు, కింద స్టోరేజ్ కానీ. ఫ్లాట్ అయితే చాలా నీట్గా ఉంది. ఇంకొంచెం ఏ ఎంత ఏ బాగున్నప్పటికీ మనం కంపల్సరీగా వర్క్ చేయించుకోవటం అనేది కంపల్సరీ లైట్గా. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఎందుకంటే వర్క్ అనేది కంపల్సరీగా ఓపెన్ కిచెన్ ఇచ్చారు చూడవచ్చు. ఇలా ఆఫీస్ వైజ్గా కూడా ఓపెన్ కిచెన్గా బాగానే యూజ్ అయ్యిద్ది. రెసిడెన్షియల్గా ఫ్లాట్ వైజ్గా కూడా ఓపెన్ కిచెన్ చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ చూడవచ్చు డైనింగ్ ఎలా ఇచ్చారు. ఇదంతా వుడ్ అనమాట, కర్ర. ఓకే, ఇది కిచెను. అంటే యాక్చువల్గా ఈ డైనింగ్ మామూలుగా రెసిడెన్షియల్ అయితేనేమో అక్కడ మనం డైనింగ్ అనేది అక్కడ సెట్ చేసుకుంటాం. అది ఆఫీస్కి వాడారు కాబట్టి అక్కడ మీకు కొంతమంది సిట్అవుట్ కోసం ఉపయోగపడిద్దని ఇక్కడ పెట్టుకున్నారు. దీంట్లో స్టోర్ రూమ్ కూడా ఇచ్చారు. ఇది స్టోర్ రూమ్ చూడండి, ఇది స్టోర్ రూమ్. ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఓకే, ఇది వాష్ ఏరియా అన్నమాట. కబోర్డ్స్. ఆఫీస్ కాబట్టి పెద్దగా ఇల్లు అనేది ఈ స్టవ్ ఇవన్నీ పెద్దగా వాడరు మ్యాక్సిమం. ఓకే, చూడవచ్చు. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్.
ఇది థర్డ్ బెడ్రూమ్ చూడండి. ఈ థర్డ్ ఫస్ట్ బెడ్రూమ్కి ఈ థర్డ్ బెడ్రూమ్కి మాత్రం ఒకటే కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. ఇది దీనికైతే అటాచ్ బాత్రూమ్ లేదు, గమనించండి. రెండు బెడ్రూమ్లకు మాత్రమే అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. అంటే ఇది ఫోర్ బిహెచ్కే అయినప్పటికీ త్రీ బాత్రూమ్స్ వచ్చినాయి. ఓకే చూడండి, వుడ్ అండ్ టైల్స్ ఇచ్చారు. ఇది ఫోర్త్ బెడ్రూమ్ చూడండి. ఈ బెడ్రూమ్ అనేది ఎండి ఆఫీస్ అనమాట, చైర్మన్ ఆఫీసు చూడొచ్చు. మీకు ఇక్కడ నుంచి బాల్కనీ కూడా లొకేట్ అయింది ఈ బెడ్రూమ్కి అయితే. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది డ్రెస్సింగ్ ఇచ్చారు, ఇక్కడ కబోర్డ్స్, ఇది డ్రెస్సింగ్ రూము, ఇది బాత్రూమ్ ఈ బెడ్రూమ్ సంబంధించి చూడండి. ఇది బాత్రూమ్. ఈ బెడ్రూమ్ చూడండి, చాలా లగ్జరీగా చేయించుకున్నారు దీన్ని అయితే, చాలా బాగుంది, మంచిగా చేయించుకున్నారు. ఓకే, ఇది ఎండి రూమ్ అనమాట. ఇక్కడ ఇది బాల్కనీ ఇచ్చారు. ఈ బాల్కనీలో ట్రీస్ ఇక్కడ హెవీగా పెట్టినారు, కానీ ఈ చిన్నగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అంటే మనం బాల్కనీ యూజ్ చేసుకునేటట్టు ఉంటే, అంటే ఈ పెద్ద మొక్కలు కాకుండా ఏదన్నా చిన్న మొక్కలు, లేదంటే మొక్కలు వద్దనుకుంటే మూలన పెట్టుకొని ఇక్కడ మనకి ఏదైతే ఇప్పుడు గాడి మనకి గ్రీనరీ టైప్లో షీట్ కింద ప్లాట్ఫామ్ క్లాత్ వస్తుంది షీట్, అది వేసుకుంటే చాలా లుక్ ఉంటుంది. ఈవినింగ్ పూట సిట్అవుట్ ఏరియా వెంటిలేషన్ బాగుంటుంది అనమాట. ఇక్కడ ఇక్కడ ఎలాగ గ్రీనరీతో సెట్ చేశారు. ఈ షీట్ ఏదైతే ఉందో కింద మ్యాట్ మనకి గ్రీనరీ టైపులో మ్యాట్ అనేది అనేది వస్తుంది కదా, ఆ మ్యాట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, ఇది అండి డీటెయిల్స్. ఇది వచ్చేసి మనకి త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీ. ఈ ఫ్లోర్కి ఒకే ఒక్క ఫ్లాట్ ఉంటుంది, ఫ్లోర్కి ఒకే ఒక ఫ్లాట్ ఉంటుంది, గమనించండి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాటు. మనకి వీడియోస్ కూడా చాలా మంచిగా వస్తుంది, వీడియోస్ ఆల్మోస్ట్ హండ్రెడ్ అబోవ్ వస్తుంది. అది ఎంత అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ అనేది, ప్రైస్ కానీ స్క్వేర్ ఫీట్ సైజ్ కానీ ఏదైనా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చింది ఫైనల్. ఓకే, ఇది డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.